విద్యార్థులు చదువుతోపాటు మనోవికాసంపై అవగాహన పెంపొందించడానికి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తున్నాము అని మనోవికాస్ నిపుణులు, విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు శరగడం పరదేశి నాయుడు తెలియజేశారు. విశాఖ జిల్లా పెందుర్తి మండలం పురుషోత్తపురం గ్రామంలో ఉన్న మహతి స్కూల్లో పరదేశి ఆధ్వర్యంలో విద్యార్థులకు మనోవికాసంపై అవగాహన సదస్సు, శిక్షణ శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి విద్యతో పాటు వినయం, సంస్కారం అలవర్చుకోవాలి అని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ స్వార్థాన్ని, అహంకారాన్ని వదలగలిగితే మంచి సమాజాన్ని మనం చూడగలుగుతామని అన్నారు. చదువుకునే సమయంలో విద్యార్థులు టీవీలకు హత్తుకుపోతే భవిష్యత్ అంధకారం అవుతుంది అని అన్నారు.
సో నేలలో నాటిన విత్తనాలు ఏ విధంగా అయితే మొక్కలుగా మొలకెత్తి ఫలాలు ఇస్తాయో, సో పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ఈ మంచి భావాలు, సో తల్లిదండ్రులను గౌరవించడం, పెద్దలను గౌరవించడం, సో అనాథలందు నిరుపేదలందు ప్రేమ భావంతో వాళ్ళకి కాస్త సో దానం చేసే గుణం కలిగి ఉండడం అనేటువంటి భావాలని చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి చదువుతో పాటు చెప్పినప్పుడే, సో అందుకు మన ఈ హిందూ సమాజంలో <clears throat> so ఏదైతే మనకి రామాయణము, మహాభారతము, భాగవతం, అలాగే భగవద్గీతల ద్వారా ఈ ధర్మమే మనం తెలుసుకోవాల్సింది. 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ గొప్పదైతే, సో ధర్మం ఏదో చెప్పేది జ్ఞానం. సో ధర్మబద్ధమైన జీవితాన్ని అనుభవించడానికి అవసరమైంది ధనము మరియు ధైర్యము. కాబట్టి.